SIMHA RASI వారికి మార్చి నెల 2024 2024 ఎలా ఉందంటే ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనం 3 of Cups. So చాలా చాలా పాజిటివ్గా, చాలా హ్యాపీగా, అంటే ఒక సెలబ్రేషన్గా, లైక్ కంప్లీట్ ఒక పాజిటివ్నెస్. అంటే ఏది జరిగినా అట్ the end moment అది ఒక మంచి పాజిటివ్గానే SIMHA RASI వారికి మార్చ్ మంత్ ఉండబోతుంది. సో SIMHA RASI వారిని చూసుకున్నట్టయితే వీళ్ళు చాలా బ్రేవ్, చాలా డేరింగ్, స్ట్రైట్ ఫార్వర్డ్, అంటే చాలా హానెస్ట్గా ఉంటారు. ఒకవేళ వీళ్ళు ఒక టీంలో ఉన్నారు, ఆ టీంలో వాళ్ళు వర్క్ చేయాలంటే వాళ్ళు లీడర్ అయితేనే వర్క్ చేస్తారు. అంటే వీళ్ళు బార్న్ లీడర్స్. ఒక లీడర్, ఎక్కువ లీడర్స్ అందరూ SIMHA RASI వారు ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి ఛాలెంజ్నైనా వీళ్ళు ఫేస్ చేస్తారు, అసలు దేని గురించి భయపడరు. అంతేకాకుండా వీళ్ళు కొద్దిగా ఫన్నీగా కూడా ఉంటారు. అంటే కొన్ని జోక్స్ ఐటమ్, ఇలాంటి ఒక కామెడీ, ఒక వీళ్ళలో ఒక కామెడీ పర్సన్ కూడా ఉంటారు. ఎంత సీరియస్గా కనబడినా వీళ్ళు ఎక్కడో లోపల ఒక కామెడీ పర్సన్ అనేది ఉంటారు. ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది ఉంటుంది వీళ్ళు. ఇప్పుడు సో మనం కంప్లీట్గా కేటగిరీ వైజ్ చూద్దాం. బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి, SIMHA RASI వారికి మార్చ్ మంత్ 2024 చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ వాండ్స్, అంటే చాలా చాలా ఫ్యూరియస్గా, చాలా ఎనర్జెటిక్గా, ఒక ఏదైనా దేనికైనా రెడీ అన్నట్టు బిజినెస్ పీపుల్ అందరూ ఉంటారు. ఈ సెక్టార్లోను బిజినెస్లోను వాళ్ళందరూ దేనికైనా రెడీ, నేను తోపు అన్నట్టు ఒక మైండ్ సెట్తో, ఒక ఫైటింగ్ స్పిరిట్తో మా బిజినెస్ పీపుల్ ఈ మార్చ్ మంత్లో ఉంటారు. అది కొన్నిసార్లు మంచిగా ఉంటుంది, కొన్నిసార్లు అది నెగిటివ్ ఇంపాక్ట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఓవరాల్గా ఆ కమాండింగ్నెస్ అనేది డెఫినెట్లీ మీకు బిజినెస్లో ఉంటుంది ఈ మార్చ్ మంత్. జాబ్ సెక్టర్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే the star, అంటే చాలా చాలా ఒక హయ్యర్ క్యాడర్. మీరు ఒక చిన్న పొజిషన్ ఉండుండొచ్చు, డెఫినెట్లీ మార్చ్ మంత్లో మీకు ఒక హయ్యర్ క్యాడర్ అనేది వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక ఛాన్స్ వస్తుంది డెఫినెట్లీ. దాన్ని మీరు ఎంత యూటిలైజ్ చేసుకుంటారనేది మీ మీద ఉంటుంది. డెఫినెట్గా ఈ మార్చ్ మంత్ మీ పొజిషన్ని మార్చే అవకాశం ఉంటుంది. Like a very very good reputed position మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది జాబ్ పరంగా. అంతేకాకుండా స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే 3 ఆఫ్ పెంటికల్స్, అంటే ఇక్కడ స్టూడెంట్స్ ఒకళ్ళ గైడెన్స్లో వెళ్ళటం, అంతేకాకుండా మీరు స్టూడెంట్స్ అయినా మీలో ఒక బిజినెస్ పర్సన్ ఉండటం, అంటే మీరు ఎంత చిన్న వయసులో సంపాదించాలి ఎలా అయినా అనే ఆలోచనతో, స్పిరిట్తో ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. లైక్ మీరు అనుకుంటున్నారు అట్లా, సో దాని గురించి మీరు సెల్ఫ్గా కూడా గ్రూప్గా మీరు ఒకరిని అప్రోచ్ అయ్యి ఒక పర్సన్ని హైర్ చేసుకోవటం, లేకపోతే ఒక గ్రూప్గా వెళ్తే డెఫినెట్లీ మార్చ్ మంత్ మీకు కొత్త కొత్త న్యూ ఎక్స్పీరియన్సెస్, న్యూ అడ్వెంచర్స్ని మీరు చూసే అవకాశం ఉంటుంది మార్చ్ మంత్ స్టూడెంట్స్.
ఫార్మర్స్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే జస్టిస్. అంటే ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నవారు కేర్ఫుల్గా లీగల్ ఇష్యూస్ గురించి, మీ స్థలాల గురించి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంటే మీ స్థలాలు ఏదైనా లిటిగేషన్లో వెళ్ళే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి మీ సంవత్సరాల నుంచి మీరు పండిస్తున్న భూమి సడన్గా ఏదైనా లిటిగేషన్లో వచ్చే దానివల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో మీరు చాలా చాలా కేర్ఫుల్గా, చాలా చాలా ప్రిసైజ్గా, చాలా చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. మీ డాక్యుమెంట్స్ గురించి కానీ లీగల్గా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆల్రెడీ మీ మీద లీగల్ ఇష్యూస్ ఉంటే అవి ఇంకా దారుణంగా, అంటే ఇంకా హెవీగా మీ మీద ఇబ్బంది పడే అవకాశం ఈ మార్చ్ మంత్లో ఉంది. సో చాలా కేర్ఫుల్గా ఉండండి. గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే the hierophant. అంటే ఇక్కడ హెరోఫంట్ అనగానే మీరు కూడా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారు కూడా హైయర్ పొజిషన్, హైయర్ కమాండ్లో ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఈ మార్చ్ మంత్ మీరు చాలా చాలా డెసిషన్స్, జడ్జ్మెంట్స్ ఇచ్చే అవకాశం ఉంది. లైక్ మీ ద్వారా ఎన్నో పెద్ద పెద్ద విషయాలు జరిగే అవకాశం ఉంది గవర్నమెంట్లో. సో అలాంటివి మీ ద్వారా ఇంపాక్ట్ఫుల్గా ఉండే అవకాశం మార్చ్ మంత్లో ఉంది. సో చాలా జాగ్రత్తగా మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు తీసుకునే కమాండ్, మీరు ఇచ్చే అవుట్పుట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా పాలిటీషియన్స్, పొలిటికల్గా SIMHA RASI వారి గురించి చూసుకుంటుంటే the strength card. అంటే మీరు ఈ మార్చ్ మంత్లో ఇంకా స్ట్రెంగ్త్ అనేది మీకు కావాలి. ఇంకా స్ట్రెంగ్త్, మీకు ఆల్రెడీ అన్లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉంది, కానీ మీలో ఉన్న ఒక చిన్న వీక్నెస్ అది ఏంటో మీరు గెస్ చేసుకొని, అంటే దాన్ని తెలుసుకొని దాన్ని మీరు కంట్రోల్లోకి తీసుకొచ్చుకుంటే డెఫినెట్లీ ఈ మార్చ్ మంత్ మీకు వెరీ వెరీ పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. అంటే ఆ వీక్నెస్ని మీ స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. దానివల్ల ఈ మార్చ్ మంత్లో మీకు కొత్త కొత్త అవకాశాలు, లేదంటే మీకున్న పవర్ ఇంకా పెరిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది మీకు ఈ మార్చ్ మంత్. సో చాలా పాజిటివ్ ఉంది. ఆల్రెడీ మీరు పవర్ఫుల్, మీ పవర్ని ఇంకా పెంచుకోండి. That's all. And next film ఇండస్ట్రీలో ఉన్న వారు చూసుకున్నట్టయితే ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ చాలా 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 పాజిటివ్గా ఉంది ఫిలిం ఇండస్ట్రీలో వారికి కూడా. లైక్ మీకు కొత్త అవకాశాలు ఈ మార్చ్ మంత్లో వచ్చే అవకాశం ఉంది. మీరు అవుట్ ఆఫ్ ట్రావెల్, ఏ ట్రావెల్ కూడా చేసే అవకాశం ఉంది, shooting purposes or professional purposes. So మీకు అంతా ఈ మార్చ్ మంత్ చాలా చాలా పాజిటివ్గా ఉంది. లైక్ ఓవరాల్గా ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు కంపల్సరీ ఫర్ షూర్ ఈ మార్చ్ మంత్ వస్తాయి. సో చాలా జాగ్రత్త దాన్ని యూటిలైజ్ చేసుకోండి. చిన్నది పెద్దదని చూడొద్దు, కంపల్సరీ దాన్నింటిని తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి. ఆ అవకాశం నెక్స్ట్ మీకు ఇంకో పెద్ద అవకాశాన్ని ఇచ్చే అవకాశం అవుతుంది. నెక్స్ట్ ఓవరాల్గా SIMHA RASI వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టయితే March month ace of swords.
అంటే ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అనగానే ఏదో వచ్చే అవకాశం ఉంది, లేదా మీకు ఆల్రెడీ ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉంది, దానికి సంబంధించిన సర్జరీస్ అనేవి జరిగే అవకాశం ఉంది. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. చిన్నదైతే చిన్న నీడిల్తో సరిపడుతుంది, లేదు అది చాలా హెవీ విషయం అయితే ఆపరేషన్స్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా కేర్ఫుల్గా మీరు ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్ హెల్త్ పరంగా ఓవరాల్ SIMHA RASI వారందరికీ. కన్యారాశి వారికి ఈ మార్చ్ నెల 2024 ఎలా ఉందో చూద్దాం. అసలు ఓవరాల్గా కన్యారాశి వారికి మార్చ్ నెల ఎలా ఉందంటే the hierophant. అంటే కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఈ మంత్ సొంత నిర్ణయాలు కాకుండా ఒకరు సెకండ్ ఒపీనియన్ తీసుకుంటూ, ప్రతి విషయంలో సెకండ్ ఒపీనియన్ తీసుకుంటూ, సొంత ఆలోచనలు కాకుండా కొద్దిగా కేర్ఫుల్గా ఎవ్రీథింగ్ జాగ్రత్తగా ఆలోచించుకొని డిస్కస్ చేసి యాక్షన్ తీసుకుంటే డెఫినెట్లీ చాలా చాలా పాజిటివ్గా ఈ మార్చ్ మంత్ ఉంటుంది. అసలు కన్యారాశి వారి గురించి మాట్లాడితే వీళ్ళు చాలా intelligent and sharp minded people అన్నమాట. అంతేకాకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ కంప్లీట్ అట్మాస్ఫియరే చాలా చీర్ఫుల్గా అయిపోతుంది, చాలా పాజిటివ్గా వీళ్ళు ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ అబ్జర్వ్ చేసుకొని దాన్ని జాగ్రత్తగా నోట్ చేసుకుంటారు. అంటే నోట్ చేసుకుంటే రాసుకుంటారని కాదు, వాళ్ళు ప్రతిదీ అబ్జర్వ్ చేసి పాయింట్స్ అన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ జాబ్ని చాలా ఎంత బాగా చేయగలను, ఎంత బాగా నేను జాబ్ చేయగలను, ఎలాంటి వర్క్ అయినా నేను ఎంతవరకు నేను ఇవ్వగలను, ఈ వర్క్లో ఎంతవరకు నేను ఫుల్ పెట్టి చేయగలను, అది పూర్తిగా వాళ్ళు దానిలో నిమగ్నమే చేస్తారు. చాలా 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 వెరీ వెరీ డెవలప్మెంట్. అంటే ఇలాంటి కన్యారాశి వారు ఎక్కువగా డెవలప్ అవ్వడానికి కారణాలు ఇవన్నీ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అసలు బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి, కన్యారాశి వారికి బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ ఎలా ఉందంటే ఏస్ ఆఫ్ పెంటికల్. అంటే ఇది ఒక very very positive sign. Like మీకు ఆల్రెడీ ఉన్న ఏదైనా మనీకి సంబంధించిన లైక్ ఫైనాన్షియల్గా మీకు ఒక న్యూ ఫైనాన్షియల్ అవుట్పుట్ అనేది వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు కొత్త అవకాశం, లేదా మీరు కొత్త బిజినెస్, లేదా మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేస్తుంటే అది డెఫినెట్లీ వెరీ వెరీ సక్సెస్ఫుల్గా మీరు దాన్ని ఉండే అవకాశం ఉంది. అంటే మీరు ఈ మార్చ్ మంత్లో మీరు చేసే న్యూ అడ్వెంచర్స్, న్యూ ఇన్వెస్ట్మెంట్స్, మీకు వచ్చే న్యూ బిజినెస్ ఐడియాస్ ఇవన్నిటివి మీకు ఫైనాన్షియల్గా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది బాగా. సో మార్చ్ మంత్ మీకు చాలా బాగుంది, ఫైనాన్షియల్గా ఇంకా బాగుంది బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి. Next agriculture sector and farming సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మళ్ళీ ఫైనాన్షియల్గా అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. కానీ మీరు ఇక్కడ చాలా కేర్ తీసుకోవాలి. లైక్ ఓవర్ కేర్ తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్. కేర్ కానీ జాగ్రత్తగా తీసుకోకపోతే, నెగ్లెక్ట్ చేస్తే ఫైనాన్షియల్గా చాలా దెబ్బతింటారు మార్చ్ మంత్లో. సో ఫైనాన్షియల్గా మీకు చాలా బాగుంది. సో దాన్ని బట్టి ఏంటి, మనం ఇంకా కేర్ఫుల్, ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉంటే వెరీ ఇంపార్టెంట్. లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జాబ్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే మీకు డెవలప్మెంట్ ఉంటుంది ఈ మార్చ్ మంత్ జాబ్ సెక్టార్లోకి. Financial or increment, new promotion, anything, కొత్త జాబ్ ఎలాంటిదైనా ఉంటాయి. కానీ not very quick. Like మీరు ఎంతో కష్టపడాలి, ఫాస్ట్గా రిజల్ట్స్ అయితే రావు, లేట్ అవుతుంది. రిజల్ట్స్ వస్తాయి కానీ చాలా మెల్ల మెల్లగా. అది మీరు అబ్జర్వ్ చేస్తే మీ అదృష్టం, అబ్జర్వ్ చేయకపోతే అబ్జర్వ్ చేయండి, మీరు డెవలప్ అవుతారు. కానీ చాలా స్లో డెవలప్మెంట్ ఉంటుంది, like very very slow development. So కొద్దిగా కేర్ఫుల్గా, నేను ఎంత కష్టపడుతున్నా నాకు ఏం రావట్లేదు అనే ఆలోచన లేకుండా మీకు వస్తున్న ఆప్షన్స్, మీకు వస్తున్న డెవలప్మెంట్ అబ్జర్వ్ చేయండి మార్చ్ మంత్. నెక్స్ట్ స్టూడెంట్స్, కన్యా రాశి స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే 8 ఆఫ్ కప్స్. ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అనగానే స్టూడెంట్స్ చాలామంది డిస్కంటిన్యూ చేసే అవకాశం మీ స్టడీస్ని మార్చ్ మంత్లో. లైక్ మేబీ ఫెయిల్ అవటము, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవటము, లేదంటే ఏదైనా హెల్త్కి సంబంధించిన ఇష్యూస్. చాలామంది కన్యారాశి వారు మీ స్టడీస్ని డిస్కంటిన్యూ చేసే అవకాశం ఉంది, లేదంటే ఇంతవరకు చదివిన చాలు, ఇంకా చాలే అనుకునే అవకాశం కూడా ఉంది. సో అది కరెక్ట్ డిసిషన్ కాదా ఒకసారి జాగ్రత్త చూసుకోండి, ట్రై చేయండి చదవడానికి. ఇంకా ఈ అసలు అవ్వదు, ఇంకా ఇంపాసిబుల్ అంటేనే మీరు దాన్ని చదవటం అవ్వండి, లేదంటే చదవండి. చదువు వల్ల మీకు ఇంకా ఎక్కువ డెవలప్మెంట్స్ ఫ్యూచర్లో ఉంటాయి, కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. స్టడీ is very important మీకు, ఎందుకంటే మీకున్న ఇంటెలిజెన్స్కి మీరు చదువు ఆపేస్తే అది మిమ్మల్ని ఇంకా తక్కువ చేస్తుంది. మీరు ఒకవేళ ఇంత తెలివితేటలు న్యాచురల్గానే మీరు చాలా తెలివైన వాళ్ళు, దానికి మీరు స్టడీస్ని ఎడ్యుకేషన్ యాడ్ చేస్తే ఎంత ఫాస్ట్గా మీరు డెవలప్ అవ్వచ్చు మీ లైఫ్లో. సో మీరు ఎంతవరకు చదవగలరో అందులో చదవండి. డిస్కంటిన్యూ చేసే ఆలోచన ఉంటే దాన్ని విరమించుకోవడానికి ప్రయత్నించండి ఈ మార్చ్ మంత్. సో కొద్ది కేర్ఫుల్, అంటే ఫెయిల్ అవుతారు కొంచెంమంది, దానివల్ల డిస్కంటిన్యూ కూడా అవ్వచ్చు. సో మార్చ్లో ఉండే ఎగ్జామ్స్ మీద బాగా ఫోకస్ చేయండి. ఓకే, నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి ఆలోచిస్తే నైట్ ఆఫ్ వాండ్స్.
ఇక Knight of Wands and government employees చాలా dare and dashing, like very much furious. ఎవరు ఎదురొచ్చినా మీరు చేయాల్సిన వర్క్ మీరు చేస్తారు, అంత పాజిటివ్గా ఉండాలి మీరు మార్చ్ మంత్. కానీ కొన్నిసార్లు మనకన్నా పవర్ఫుల్ వ్యక్తి ముందుంటే మనం ఇలాంటి డేర్ అండ్ డాషింగ్ చూపిస్తే మనకి అది ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో మార్చ్ మంత్లో మీరు కొద్దిగా మీరు మీ దూకుడిని తగ్గించుకొని కొద్దిగా కేర్ఫుల్గా మీరు ఉండటం వెరీ ఇంపార్టెంట్ మీ వర్క్లో. ఓవరాల్గా వెరీ వెరీ పాజిటివ్గా ఉంది మీకు. నెక్స్ట్ పాలిటిక్స్ అండ్ పొలిటికల్ సెక్టార్లో ఉన్న వారికి కన్యారాశి వారికి చూస్తే 10 of Pentacles. This is my favourite card, మనకు చాలా ఇష్టమైన కార్డ్ ఇది. సో ఇది కంప్లీట్, ఇంకా ఏది ఇది ఇది బాగుంది అది బాగుంది అని చెప్పడం లేదు. ఎవ్రీథింగ్ మీకు ఈ మార్చ్ మంత్ చాలా బాగుంది. ఈ మార్చ్ మీకు చాలా all everything, family, house, financial, health, kids, మీ పార్ట్నర్, మీ పేరెంట్స్, ఎవ్రీథింగ్ మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంది ఈ మార్చ్ మంత్ పొలిటీషియన్స్కి, పొలిటికల్ సెక్టార్లో వాళ్ళకి. సో ఇంత బాగుందని మనం నెగ్లెక్ట్ చేయకుంటే దీన్ని ఇంకా డెవలప్ చేసుకుంటే ఆప్షన్ మనం ఉంటాం, very very important. Next film ఇండస్ట్రీలో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే 9 ఆఫ్ స్వార్డ్స్ కొద్దిగా డిప్రెసివ్గా ఉంది. అంటే మేబీ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి మాత్రం కొద్దిగా ఈ మార్చ్ మంత్ కొద్దిగా అంత మీరైనా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, దానివల్ల మీరు ఫెయిల్ అయి ఉండొచ్చు దాంట్లో, దానివల్ల మీరు కొద్దిగా డిప్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. సో కొద్దిగా కేర్ఫుల్గా ఏమి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయకుండా మళ్ళీ ట్రై చేయడానికి ప్రయత్నించండి, డెఫినెట్లీ సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంది. కానీ మార్చ్ మంత్లో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారు కొద్దిగా డిప్రెషన్లోకి గురయ్యే అవకాశం ఉంది. సో దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయడానికి ఇప్పటి నుంచే ప్రయత్నించండి. నెక్స్ట్ అసలు ఓవరాల్గా కన్యారాశి వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టయితే 9 ఆఫ్ వాండ్స్ అంటే మీకు ఓవరాల్గా హెల్త్ అనేది బాగానే ఉంది, కానీ ఏదైనా చిన్న ఫిజికల్గా మీరు దెబ్బ పడే, అంటే ఒక చిన్న బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న బ్లీడింగ్ అయ్యే దెబ్బ ఈ మార్చిలో మీకు పడే అవకాశం ఉంది. ఓవరాల్గా అందరికీ చిన్నదవచ్చు పెద్దదవచ్చు, కానీ దాని నుంచి మీరు రికవర్ అవుతారు. జస్ట్ ఒక మైనర్ యాక్సిడెంట్ అవ్వచ్చు, కింద పడేలా కాలుకో చేతికో తెగిన దెబ్బ తగలచ్చు, కొంతమంది యాక్సిడెంట్ అవ్వచ్చు. సో చిన్నది అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు, కానీ దాని నుంచి అయితే రికవర్ అవుతారు. ఈ రికవరీ ప్రాసెస్ అంతా మీ మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ మీరు ఎంత విల్ పవర్గా ఉంటారు, ఎంత స్ట్రాంగ్గా ఉంటారు అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఓవరాల్గా కన్యారాశి వారికి పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. మెయిన్గా మనం పాజిటివ్స్ మీద ఫోకస్ చేస్తూ ఒక పాజిటివ్ మైండ్ సెట్కి వెళ్తే డెఫినెట్లీ బాగుంటుంది. ఆరోగ్యం గురించి కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. మీ ఎన్విరాన్మెంట్, మీ చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉందో చూసుకోండి జాగ్రత్తగా. Thank you.